నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, LB Nagar. నేను 2 సంవత్సరాల నుంచి నిజం చెప్పాలంటే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు పరిచయమైన రెండో వ్యక్తి అండి ఆవిడ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మేము మంచి బాండింగ్ అలా కొనసాగిస్తూనే వస్తున్నాం. మీ అందరికీ మంచి మంచి శారీస్ చూపిస్తూ వస్తున్నాను. అందరూ కూడా ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్లో 90% పర్చేజ్ చేసి ఉంటుంటారు పద్మావతి గారి దగ్గర. నేను అందుకే అలవాటైన స్టోర్స్ నుంచి ఎక్కువ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక పండగలు వచ్చేస్తున్నాయి కదండి, క్రిస్మస్ ఉంది, సంక్రాంతి ఉంది. ఇది దృష్టిలో ఉంచుకుని పద్మావతి కలెక్షన్స్ నుంచి నేను చాలా ఎక్కువ వీడియోలు అందించే ప్లాన్ చేస్తున్నానండి. వీక్కి ఖచ్చితంగా 3 వీడియోస్ అయితే నేను అందిస్తాను. ఇంకా మీరు మార్కెట్ల చుట్టూ తిరగక్కర్లేకుండా నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే పిక్ తీసి పంపించేసి ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్ స్టోర్కి కూడా మీరు వెళ్ళచ్చు. నేను ఫోన్ నెంబర్లు అన్నీ ఇస్తాను. అలాగే మేడం కూడా ఏంటంటే చాలా వరకు రీజనబుల్గానే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి ఎక్కువ అంటే ఎక్కువ రేటు ఉండడం అట్లా కాకుండా న్యూట్రల్గా చాలా చక్కగా మనకి అనుకూలంగా ఉండేటట్టుగానే ధరలు కూడా ఉంటున్నాయి. సో మరి మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక ఆలస్యం ఎందుకంటే డైరెక్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. పద్మావతి కలెక్షన్స్ నుంచి ఈరోజు చూపించే లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీ ఎలా ఉందో కూడా చూసేద్దాం.
పద్మావతి కలెక్షన్ నుంచి సంక్రాంతి స్పెషల్గా ఫ్లాట్ 30% డిస్కౌంట్లో శారీస్ని చూపిస్తున్నామండి. ఇప్పుడు ఈరోజు చూస్తున్న వీడియోలో ఏ చీరైనా మీరు బుక్ చేసుకోవచ్చు. 2200కే వస్తుంది. 2200 రూపాయలకే మీకు ఈ శారీస్ వస్తాయి. ఆఫ్టర్ 30% డిస్కౌంట్ అనమాట. అంటే డిస్కౌంట్ తర్వాత మీకు వచ్చే ప్రైస్ చెప్పేశాను. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఫస్ట్ గ్యాప్ బార్డర్ తోటి ఉన్న వామ్ సిల్క్ శారీ అండి. ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. చీర అంతా కూడా పెద్ద పెద్ద బుటీ. పళ్ళు ఏంటంటే ఫుల్ జకార్డ్ పళ్ళు వచ్చింది. అదే బ్లౌజ్ వచ్చింది. Soft fabric. ఇందులో 2 కలర్స్ ఉన్నాయి. ఒకటి గ్రీన్, నెక్స్ట్ వచ్చి నేవీ బ్లూ. 2200 అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయండి. సంక్రాంతి స్పెషల్గా మంచి శారీస్ చాలా బాగున్నాయి. మరి మనకి రెగ్యులర్గా మనం తీసుకుంటున్నాం కాబట్టి మనకి పండగలకి ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా. సో ఆ స్పెషల్లోనే ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో మీకు అందిస్తున్నాను. బడ్జెట్ రేంజ్లో ఎప్పుడైనా సరే మీరు తక్కువ ధరలో చూపించరు అనే ఒక చిన్న కంప్లైంట్ నా మీద ఉందండి. కాకపోతే మంచి రేట్లో వచ్చి బాగుంటే నేను తప్పకుండా చూపిస్తాను. ఇప్పుడు ఇలా పద్మావతి గారు మనకి ఏంటంటే ఇది చాలాసార్లు ఇట్లా ఎన్నో ఫ్యాన్సీ శారీస్ మనకి ఇవ్వడం కూడా జరిగింది. ఇలా మంచిగా ఆఫర్లో మనకు వచ్చినప్పుడు, మంచి ధరకు వచ్చినప్పుడు నేను తప్పకుండా షూట్ చేసి అందిస్తాను. ఇప్పుడు ఈరోజు మీరు ఎన్ని శారీ ఏదైనా బుక్ చేసుకోండి, 2200కే మీకు వస్తాయి, 2200కి.
చాలా బాగున్నాయండి. ఇవి బెనారసీలో వస్తాయి మనకి, వామ్ సిల్క్ స్టైల్లోనే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కంచి బోర్డర్. చీరంతా సిల్వర్ అండ్ గోల్డ్ బుటీ వచ్చాయి, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్. నెక్స్ట్ సేమ్ అదే వెరైటీలో చిలకపచ్చ. చిలకపచ్చకి ఏంటంటే వైన్ కలర్ బార్డర్, అలాగే పళ్ళు బ్లౌజ్. పళ్ళు బ్లౌజ్కి ఏంటంటే బుటీ ఎక్కువగా వచ్చింది, అలా వస్తుంది. చాలా బాగున్నాయి. 2200కే వస్తున్నాయి. పిల్లలకి ఏదైనా హాఫ్ శారీ కానీ, లేకపోతే పట్టు పరుకునిలాగా, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ లాగా ఏదైనా డిజైన్ చేయాలన్నా కూడా మీకు పనిచేస్తాయి. సంక్రాంతి స్పెషల్గా స్పెషల్ ఆఫర్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. ఏ చీరైనా మీరు తీసుకోవచ్చు. nagasree diaries చూసామని చెప్పండి, 2200కి మీకు ఇస్తారు. ఇలా సబ్స్క్రైబర్ల గురించి ఆలోచించే ఛానల్ ఏదైనా ఉందంటే సగర్వంగా నేను nagasree diaries మాత్రమే ఉందని చెప్తానండి. ఎందుకనంటే నాతో పాటు మీరందరూ జర్నీ చేస్తున్నారు, మనందరం ఒక ఫ్యామిలీ. అలాగే స్టోర్స్ వారు ఇప్పుడు పద్మావతి గారి నుంచి మొదలు పెడితే కొంతమంది దగ్గర నేను రెగ్యులర్గా 2 years నుంచి చేస్తున్నాను. వాళ్ళకి రెగ్యులర్గా నేను చేసి మీ అందరికీ చూపించడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు కూడా రీజనబుల్గా ఇవ్వడం. మనం ఇలా ఏదైనా ఆఫర్లో మీ దగ్గర కొన్ని కలర్స్ మిగిలిపోతూ ఉంటాయి, అవి నాకు ఒక మంచి ప్రైజ్లో ఇవ్వండి అంటే వాళ్ళు వెంటనే ఇవ్వడం, ఇలా ఒక మంచి బాండింగ్ తోటి వెళ్తుందండి. అంతేకాని మనం మామూలుగా ఏదో వీడియో చేశాము లేకపోతే మా ఇంట్లో అవసరమై కొన్నాను అని నేనైతే ఎప్పుడు చేయను. నిజం చెప్పాలంటే నేను నా పర్సనల్కి పిల్లలకి కొన్నావు కూడా నేను ప్రమోషన్ చేయడానికి ఇష్టపడను. అవి నేను కొనుక్కున్నాను అంతే. మీకోసం మీ అందరికీ ఉపయోగపడేలాగా మంచి మంచి శారీస్ని డిస్కౌంట్లో చూపిస్తున్నానండి. ఇది కూడా చాలా బాగుంది, బెనారసీ శారీ ఇది. ఇది కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఏంటంటే ఇప్పుడు ఎనీ శారీ అని చెప్పాను కదా, ఏదైనా తీసుకోండి 2200కి వస్తుంది. ఇవి చాలా బాగున్నాయి మనకి బెనారస్ పట్టు చీరల స్టైల్. ఇవి మొత్తం వచ్చినప్పుడు చేసినప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సెకండ్ మళ్ళీ తెప్పించినప్పుడు అంటే రీస్టాక్ వచ్చినప్పుడు మిగిలిపోయిన కలర్స్లో అవి మీకు చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. చిన్న చిన్న బుటీతోటి చిన్న 3 ఇంచెస్ బార్డర్ ఉందండి హ్యాండ్స్కి. కలర్ బాగుంది, కనకాంబరం కలర్. ఇందులో లైట్ క్రీమ్ కలర్, శనగపిండి అని చెప్పచ్చు, లైట్ శనగపిండి కలర్, మీనాకారి వర్క్ వచ్చింది, సిల్వర్ వీవింగ్. బ్లౌజ్ మనకి చిన్న బుటీతోటి హ్యాండ్స్కి బార్డర్ బాగుంటాయండి. ఇవి ఫెస్టివల్ కలెక్షన్ అని చెప్పచ్చు. ఇందులో 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది ఇంకా బాగుంది. ఇవి 3800 ఆ రేంజ్ పై వరకు కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం మనకేంటంటే 2200కే వస్తున్నాయి.
చాలా బాగుంది. ఫుల్ జకార్డ్ వీవింగ్ తోటి చాలా బాగా వచ్చింది బ్లౌజ్. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి, రాయల్ బ్లూ. బార్డర్లో ఏంటంటే పైతాని వీవింగ్ స్టైల్లో, క్రీపర్ స్టైల్లో ఇచ్చి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇందులో మరొక డిజైన్ తోటి ఉన్న బార్డర్, ఈ బార్డర్ కూడా బాగుంది. ఇవి ఏ చీరైనా మీరు బుక్ చేసుకోవచ్చు, 2200కే వచ్చేస్తాయి. చాలా బాగున్నాయండి, మంచి ధరలు వస్తున్నాయి. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్లో ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్కి పెడతారంటే వీడియో రిలీజ్ అయిన తర్వాత అవకాశం ఉంటే స్టోర్కి వెళ్ళండి, లేదు అనుకుంటే నచ్చింది మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా బాగుంది. ఇవి పిల్లలకి, మళ్ళీ మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఏదైనా మీరు లెహెంగాలుగా, హాఫ్ శారీగా, లేదంటే క్రాప్ టాప్గా, లాంగ్ ఫ్రాక్స్గా అలా ఏదైనా కూడా డిజైన్ చేయించవచ్చు. తక్కువ ధరలో ఇప్పుడు ప్రస్తుతానికి ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. పండగల స్పెషల్గా కట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి హెవీగా పట్టు శారీ స్టైల్లో ఉందండి. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2200కే వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసే ఎన్ని శారీ ఏదైనా మీరు తీసుకోండి, 2200కు వస్తాయి. నెక్స్ట్ కూడా బాగుంది. ఇది నా దగ్గర ఉంది, ఆ బార్డర్ కలర్ ఉన్న బ్లూ కలర్ ఉందండి, బాగుంటుంది. ఇది వామ్ సిల్క్ స్టైల్లో వస్తుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ కూడా కట్టుకుంటే మంచి లుక్ ఉంటుందండి. ఈ పళ్ళు ఉన్న కలర్ శారీ ఉంది నాకు. పద్మావతి గారి దగ్గరే తీసుకున్నాను అనుకుంటా, అప్పుడు మొత్తం మీ షూట్ జరిగినప్పుడు తీసుకున్నట్టున్నాను. బార్డర్ వచ్చి ఏంటంటే సిల్వర్ బార్డర్ ఇచ్చి మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇందులో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించేసి స్టోర్ వారికి మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. 2200కే మీకు ఈ శారీస్ వస్తాయి. నెక్స్ట్ మంచి వైన్ కలర్. ఇవి బాగుంటాయండి. ఇప్పటివరకు చూపించినవి అన్నీ బాగుంటాయి, ఇవి కూడా బాగుంటాయి. బాగా మన్నుతుంది శారీ, పాడైపోవడం అంటూ ఏముండదు. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. మనకి చందేరి చీరలాగా మెత్తగా ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోదు. నేను కట్టాను, షూట్స్లో కూడా కట్టాను, మీరు చూసి ఉండొచ్చు. చాలా బాగుంది. లావెండర్ కలర్ అనుకుంటా, మర్చిపోయాను. లావెండర్ కలర్కి బ్లూ, నేను చూపించిన బ్లూ బార్డర్ నా శారీ. ఇది కూడా బాగుంది. అంటే మునియాస్ ఇచ్చి పైతానీ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది హ్యాండ్స్కి బార్డర్ తోటి. ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు మీరు, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. కొంచెం డార్క్ కలర్ కావాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చు, పింక్ అండ్ రెడ్ కలర్కి వెళ్ళొచ్చు.
ఇవే కాకుండా పద్మావతి కలెక్షన్స్లు ఇంకా చాలా ఉన్నాయండి. మామూలుగా పండగ స్పెషల్గా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు స్టోర్ని డైరెక్ట్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఏంటంటే ఒకటి నేను అడిగాను, అందరినీ అడుగుతున్నాను ఆల్మోస్ట్ అందరూ, అంటే మనకి బాగా క్లోజ్ ఉన్న వాళ్ళు అలా ఇస్తే తప్పకుండా నేను అప్లోడ్ చేస్తాను. అంటే ఇవి ఉన్నాయి, ఇవి వస్తాయి కదా అని కొత్త కొనుక్కోవడం మానకండి. కొత్త వెరైటీ కొత్తదే. ఇది సేఫ్గా ఏంటంటే కొంచెం మనకి సైడ్ ఉంటాయి, ఓకే, తక్కువ ధరకు వస్తాయి కాబట్టి ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఎవరికైనా పెట్టడానికి పండగల్లో బాగుంటుంది. లేదు అని అనుకుంటే మీరు చక్కగా ఏదైనా టైంలో కట్టుకోవచ్చు. ఇప్పుడు ఆఫర్ ఉంది కదా అని ఏదో పాత చీరలు లేదంటే పనికిరాని చీరలని కాదు, ఉన్న చీరల్లోనే మిగిలిపోయిన కలర్స్ని ఇలా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. పైతానీ బార్డర్ వచ్చింది, మునియాస్ వచ్చే చీరంతా బుటీ స్టైల్ వచ్చింది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఈ చీరలు మీకు ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, ఫుల్ బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఈ శారీస్లో ఏంటంటే కలర్స్ ఇవన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. గ్రీన్ కలర్ కానీ చాలా బాగున్నాయి. ఫుల్ బ్రొకెట్ తోటి బ్లౌజు, పార్టీ వేర్ శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుంది. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. బెనారసీ బార్డర్, మనకి కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, ఇది కూడా బాగుంది. ఫ్లోరల్ ప్రింట్ వచ్చి నేను ఆల్రెడీ ఇవి షూట్ చేశాను. మనకి మిగిలిన కలర్ ఇలా ఆలోచించి మీకోసం ఇప్పించేది nagasree diaries మాత్రమేనండి. మీరు ప్రతి వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఒక మంచి స్టోర్ని, ఒక మంచి ఫ్యాబ్రిక్ని నేను మీకు అందించాను, అది మీ అందరికీ తెలుసు. కాకపోతే రాను రాను నాకు కూడా ఆసక్తి తగ్గిపోతుంది. ఎందుకు అనంటే ఒక లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా సరే లైక్ చేయట్లేదు. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సగం మంది ఉన్నారండి. ఒక వీడియోని సగం మంది సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారు. మంచి క్వాలిటీతోటి మీకు లేటెస్ట్ డిజైన్స్ అందించడమే కాకుండా, అంటే ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉన్న వాళ్ళకు కూడా అందించడం కాకుండా, అంటే ఇదివరకేంటి ఏదైనా ఒక మంచి డిజైన్ అంటే సిటీస్లో ఉండి ఎక్కడో ఉన్నవారే కట్టేవారు, అందరికీ తెలిసేది కాదు. ఇప్పుడు అలా కాదు, నేను ఎక్కడెక్కడ ఏది బాగుంటుందో తెలుసుకుని మీకు అందించడం జరుగుతుంది. మంచి మంచి స్టోర్స్ని పరిచయం చేస్తున్నాను. ఒక్క లైక్ అండ్ షేర్, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, ఇది ఖచ్చితంగా బాగుంటుందండి. నెక్స్ట్ పద్మావతి కలెక్షన్స్ నుంచి ఇంకా చాలా శారీస్ని నేను చూపిస్తున్నాను. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా బెనారస్ ఫ్యాన్సీలోకి వస్తాయి.
అన్ని చీరల మీద కూడా ఫ్లాట్ 30% వరకు కూడా డిస్కౌంట్ ఉంది. కొన్ని అయితే 50% కూడా ఉంది. ఇంకా ఏది ఎలా అనుకున్నా మొత్తం అన్ని చీరలు కూడా మీరు ఏదైనా బుక్ చేసుకోండి, 2200కే మీకు వచ్చేస్తాయి. అంటే ఒకటే ప్రైస్ పెట్టేశారు, ఎక్కువ తక్కువ అని లేకుండా. సో అందుచేత ఏంటంటే మీకు వర్త్, ఏదైనా తీసుకోవచ్చు మీరు. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, బెనారసీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. కంచి బోర్డర్, ఫుల్ వీవింగ్ తోటి వచ్చిందండి. నెక్స్ట్ పటోలా శారీ. ఇది మనకి టస్సర్ వస్తుంది, సాఫ్ట్ టస్సర్ వచ్చి మిడిల్లోనేమో పిచ్వాయి ప్రింట్ స్టైల్ ఇచ్చి బోర్డర్ అంతా కూడా పటోలా బార్డర్. అండ్ బ్లౌజ్ వచ్చి ఏంటంటే రెడ్ కలర్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్, చిన్న బార్డర్ అనేది వస్తుంది. ఇవి చాలా డిమాండ్ నడిచాయండి చీరలు. ఇప్పుడు మీకు 2200కే వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇవి మళ్ళీ హాఫ్ శారీస్ అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటున్నాయి చీరలు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. బార్డర్ ఏంటంటే మీకు చిన్న చిన్న డాలర్ బుటీ స్టైల్లో బార్డర్ వీవింగ్ వచ్చిందండి. మిడిల్లో ప్రింట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, రెడ్ బ్లౌజ్. ఇది చాలా బాగుంది. మొత్తం అన్నీ బాగున్నాయి ఇందులో. ఎనీ శారీ మీరు ఏదైనా బుక్ చేసుకోండి, 2200కే వచ్చేస్తాయి. కలంకారీ డిజైన్ పటోలా శారీస్ ఇవి, పటోలా సిల్క్ శారీస్ ఇవి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. కడితే ప్యూర్ పటోలా అనుకుంటారు, అలా ఉంటుందండి. లుక్ కూడా చాలా బాగుంటుంది కట్టుకున్నప్పుడు. రిచ్ శారీ అంటే పటోలా పట్టు శారీ కట్టుకున్నట్టుగా ఉంటుంది. ఈరోజు వీడియోలో చూపిస్తున్న ఎన్ని శారీ మీకు 2200కే వస్తుంది. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీ, ఇది కూడా బాగుంది. బ్రాసో వీవింగ్ స్టైల్లో వచ్చింది. చిన్న పైపింగ్ ఇచ్చారు. బ్లౌజ్ మీకు ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ ఇచ్చి అదే మళ్ళీ మీకు పైపింగ్ లాగా ఇచ్చారు. ఒక్కటే ఉంది అది. నెక్స్ట్ మరొకటి డోలా సిల్క్ స్టైల్లో వచ్చిందండి. ఫైన్ క్వాలిటీ, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చెక్స్. 2200కి మీకు వస్తున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ అంతా కూడా డిజైనర్ బ్లౌజ్, మొత్తం వీవింగ్ అంటే మనకి మైకా వీవింగ్ స్టైల్లో వచ్చింది. హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా. నెక్స్ట్ షిబోరి డిజైన్ తోటి మరొకసారి ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా ఏదైనా మీరు తీసుకోవచ్చు, 2200కే వస్తాయి. మంచి ఛాన్స్. ఒక రకంగా ఫెస్టివల్ కలెక్షన్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ ఫస్ట్, అది ఎంత బాగుందో చూడండి, చీర చాలా బాగుంది. ప్యూర్ డోలా సిల్క్ వస్తుంది, దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా మనకి షిబోరి డిజైన్లో వచ్చి మిర్రర్ కట్ వర్క్ చేశారు బార్డర్గా రెండు వైపులా పళ్ళుకి. చాలా బాగుంది ఇది కూడా.
ఇవి 4000 వరకు కూడా ఉన్నాయండి. ప్రజెంట్ ఇప్పుడు మనకేంటంటే 2200కే వస్తాయి. వాళ్ళకి 2 చీరలు అసలు ధర పడతాయి, లేదంటే లాస్ట్కి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది, తప్పదు. కాకపోతే మనకి ఒక మంచి బడ్జెట్లో ఇస్తే బాగుంటుంది కదా. ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. మంచి pure georgette style, pure georgette. దీనికి ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, బోర్డర్ అంతా కూడా మిర్రర్ తోటి కట్ వర్క్ స్టైల్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి ప్యూర్ జార్జెట్లోనే మళ్ళీ మీకు bandhani style, cut work mirror work వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్. చాలా బాగుంది ఇది కూడా శారీ. ఏదైనా ఇప్పుడు మీరు తీసుకోవచ్చు, 2200. చాలా బాగున్నాయి. అంటే అటు యంగ్ జనరేషన్ తీసుకునేలాగా, ఇటు మళ్ళీ మిడిల్ ఏజ్ వాళ్ళని తీసుకునేలాగా ఉన్నాయండి చీరలన్నీ కూడా. ఇది కూడా బెనారసీ స్టైల్, మొత్తం శారీ అంతా మిడిల్లో వీవింగ్ వచ్చింది, హెవీ వీవింగ్. లోపలంతా కూడా ఏంటంటే ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ స్టైల్లో ఉంది. ఆర్గంజా ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది, ఫ్యాన్సీ ఆర్గంజా. దీని బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్, క్రేప్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి, చాలా బాగుంది శారీ ఇదైతే. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఎలిఫెంట్ బార్డర్ ఇచ్చారు వీవింగ్ మొత్తం. మిడిల్లో కూడా చిన్న లైన్స్ లాగా వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. చూడటానికి ఆర్గంజాలా అనిపిస్తోంది కానీ సాఫ్ట్ కూర. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, అంటే ప్యూర్ వస్తాయి. ఇందులో ప్యూర్ వస్తే మనకి 10,000 పైనే ఉంటాయి, కానీ ఇది కూడా ప్రీమియం క్వాలిటీ. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బార్డర్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందంటే మిడిల్లో అంతా కూడా floral design. Sankranti special saris ఇవన్నీ కూడా మంచి ఆఫర్లో వస్తున్నాయి. డిజైనర్ బ్లౌజ్ మనకి సాఫ్ట్ టస్సర్ వస్తుంది కదా ఆ ఫ్యాబ్రిక్. ఆ తర్వాత డోలా, ఇది కూడా బాగుంది, 2200కే వస్తుంది. డబల్ షేడ్, కింది వైపుకి వచ్చేటప్పటికి డార్క్ ఉంటుంది, పై వైపున లైట్ షేడ్ ఉంటుంది. పెద్ద పెద్ద మోటివ్స్, పెద్ద పెద్ద బుటీస్ వచ్చి మళ్ళీ చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. గోటాపత్తి లైన్ మొత్తం అంతా కూడా బార్డర్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయి ఈ చీరలు. నెక్స్ట్ వచ్చి షిబోరి డిజైన్లోనే ఇది కూడా చాలా బాగుంది. ఏ చీరైనా ఇప్పుడు ఇందులో మీకు ఏదైనా తీసుకోండి 2200కి వస్తాయి. మిడిల్లో చిన్న చిన్న బుటీస్ వచ్చాయి, షిబోరి డిజైన్ వచ్చింది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్, రిచ్ పళ్ళు అండ్ కంచి బోర్డర్. బ్లౌజ్ కూడా మీకు ఫుల్ జకార్డ్ వీవింగ్ తోటి, అంటే మనకి మొత్తం బ్లౌజ్ వీవింగ్ తోటి ఉంటుంది, డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇవన్నీ కూడా ఏంటంటే వీటన్నిటి మీద 30 ఉంది, 50 ఉంది, అలా రెండు రకాలు ఉన్నాయి. ఇంకా మళ్ళీ ప్రతి చీరకి చెప్పాలంటే నాకు చాలా లెంత్ ఎక్కువైపోతుంది, కష్టం, మీకు అర్థం అవడం కష్టం అవుతుంది. సో నేనేంటంటే ఒకటే ప్రైస్ చెప్పేస్తున్నాను, 2200కి మీకు ఈ శారీస్ వస్తాయి. ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే పద్మావతి గారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇంకేదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మీరు మేడంని అడగచ్చు. నెక్స్ట్ శారీ కూడా చాలా బాగుంది. రెండు వైపులా కూడా చికెన్ కారీ వర్క్ స్టైల్లో ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా ఎంబ్రాయిడరీ క్రీపర్ డిజైన్. మళ్ళీ కింది వైపున ఏంటంటే మనకి పైపింగ్ లాగా లేస్ బార్డర్ ఇచ్చారు. కలర్ కూడా ఎంత బాగుందో చూడండి, కూల్గా ఉంది కలర్. కోటా శారీలా వస్తుంది ఇది. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ అండి, చాలా బాగుంది. ఇలా కొన్ని 3 4 ఉన్నాయి. చాలా వరకు కూడా ఈ వెనక చూపించినవి అంటే ఇప్పుడు లాస్ట్లో చూపించినవన్నీ కూడా సింగిల్ సింగిల్గా ఉన్నాయి. అందుకే మీరు లేట్ చేయకుండా ఎవరికైనా ఏదైనా నచ్చితే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది ధూపియానా సిల్క్ శారీ, అంటే కొంచెం హెవీ ప్రీమియం క్వాలిటీ, అంటే పార్టీ వేర్ శారీ లాగా. అంతేకాకుండా పద్మావతి కలెక్షన్స్లో కొత్త కలెక్షన్ కూడా చాలా వచ్చిందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు.
చూసారు కదండి, పద్మావతి కలెక్షన్స్లో ఇవొకటనే కాదు, పట్టు చీరల నుంచి ఫ్యాన్సీ వరకు కూడా అన్నీ బాగుంటాయి. ఒక 500 నుంచి స్టార్ట్ అవుతాయండి, 30,000 వరకు కూడా ఆల్ వెరైటీ. పట్టుల్లో అయితే అన్నీ తెప్పిస్తారు. కంచిపట్టు ఎప్పుడూ కూడా బాగుంటాయండి. నా దగ్గర ఆల్రెడీ ఒక వీడియో ఉండిపోయింది, నేను పోస్ట్ చేయాలి కూడా. కంచిపట్టు చీరలు చాలా బాగుంటాయి. అన్నీ కూడా 20,000 బిలోలో బెస్ట్ శారీస్ ఉంటాయి. అలాగే నారాయణపేట, గద్వాలు, పైతానీ పట్టు, అలా పట్టులకు సంబంధించి బెనారస్ ఆల్ ఓవర్, చందేరి పట్టు అన్నీ నేను అందిస్తున్నాను. ఒకవేళ నేను వీడియోలో అందివ్వలేకపోయినా కానీ మీకు స్టోర్లో దొరుకుతాయని చెప్తున్నాను. ఇంకా ఫ్యాన్సీలో అయితే అన్నీ దొరుకుతాయి. శారీ బిజినెస్ వాళ్ళు ఏంటంటే మీరు పద్మావతి గారితో మాట్లాడితే చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది కాబట్టి మీరు కొత్త కలెక్షన్ తీసుకుని మీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. వీక్లో 3 టైం కొత్త స్టాక్ వస్తూనే ఉంటుందండి. ఫ్యాన్సీ చీరల్లో మార్కెట్లోకి రాకముందే వెరైటీ వీరి దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. సో బిజినెస్ చేసేవారికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చేసి ఉంటుందని నేను అనుకుంటున్నాను. శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఇక ధర నచ్చితే మీరు పర్చేజ్ చేయటమే. నచ్చితే మాత్రం లైక్ చేయండి, మర్చిపోద్దు, లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మాత్రం క్లిక్ చేయటం మర్చిపోకండి. Thank you.